హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన city market. City market లో అవునండి, సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాప్ మేడం.
City market. Okay అండి.
షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి.
శ్రీలక్ష్మి శారీస్.
మందే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ పద్నాలుగో number madam.
ఓకే అండి. Srilakshmi readymades And Srilakshmi readymades వచ్చేసరికి మనకి పద్నాలుగో నెంబరు, శ్రీలక్ష్మి సారీస్ వచ్చేసరికి మనకి మూడో నెంబర్ అండి. అండ్ శ్రీలక్ష్మి సారీస్ లో మనకి కలెక్షన్ వచ్చేసరికి అన్ని రకాల సారీస్, వాషబుల్, అలానే మనకి కాటన్ అండ్ మనకి పట్టు సారీస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ లో వచ్చేసరికి టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses, cotton readymade Patiala dresses, nighties, night dresses కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. రెండు షాప్స్ ఇవే రెండు కూడా మనకి సిటీ మార్కెట్లోనే ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మన ఆఫర్ అయితే ఒకటి ఉందండి. ఎవరైతే ఇరవై వేలు బిల్ అయితే చేస్తారో వెండి కుంకుమ భరణి అనేది మనమైతే ఫ్రీగా ఇస్తున్నాం. ఇదైతే గమనించండి. అండ్ ఆల్మోస్ట్ మనం ఇప్పటికీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే మనం ఇది చెప్పామండి. ఆల్మోస్ట్ ఇప్పటికే కస్టమర్స్ వచ్చేసారు, చాలా మంది అయితే తీసుకుంటున్నారు. అలానే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకుంటున్నారు. ఆన్లైన్ రివ్యూస్ అయితే ఆన్లైన్ లో కూడా ఇరవై వేలు బిల్ చేస్తే చక్కగా మాకు పంపిస్తున్నారని చెప్తున్నారండి. మీకు కూడా ఈ రోజు చూసే వాళ్ళకు కూడా అండి, జస్ట్ మీరు కలెక్షన్ టాప్స్ అయినా, లెగ్గిన్లైనా, చున్నీలైనా, అలానే మనకి వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయినా అండ్ సారీస్ అయినా ఏ కలెక్షన్ మీరు పర్చేస్ చేసినా మీకు వచ్చేసరికి బిల్ అనేది ఇరవై వేలు ఉంటే మీకు వెండి కుంకుమ భరిణ అండ్ మీకు వచ్చేసరికి శ్రీలక్ష్మి సారీస్ నుంచి ఈ సంక్రాంతి సందర్భంగా మన తెలుగింటి ఆడపడుచులకి ఉచితంగా ఫ్రీగా పంపించడం, మా గిఫ్ట్గా హ్యాపీనెస్గా పంపించడం అయితే జరుగుతుంది. ఇదైతే ఎవ్వరు ఎవ్వరు ఎవరైతే మిస్ అవ్వద్దండి. బిల్లు మీ ఇష్టం, ఒక సెట్ తీసుకోవాలి, ఈ సెట్ ఖచ్చితంగా కొనాలి, ఇంత ఇంత ప్రాణి ఏం లేదండి. ఇరవై వేలు అంతే, ఎన్ని ఏ రకాలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, గమనించండి. అండ్ ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఇలా షేడెడ్ షుగర్ స్టోన్ శారీస్, ఇంకా మనకి ఇవన్నీ పింక్ బచ్చల పండు, అలానే మనకి వచ్చేసరికి గ్రే బ్లాక్, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి స్నఫ్ షేడ్, అండ్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ బాటిల్ గ్రీను, అండ్ మనకి ఆరెంజ్ విత్ మనకి వైన్ షేడు, అలానే మనకి royal blue with navy blue. ఈ కలర్ షేడెడ్స్ అందరికీ తెలుసండి. అయితే ఈ రోజు మనం ఇవ్వబోయే స్పెషల్ ప్రైస్ అయితే మాత్రం ఎవరి దగ్గర మీరైతే చూసి ఉండరు. ఫస్ట్ డిజైన్ చూడండి, ఇలా వేవ్ డిజైన్ లాగా వచ్చేసి అండ్ మనకి ఎంత కూడా షుగర్ స్టోన్ అండ్ మనకి వచ్చేసరికి ఇలా సీ పళ్ళు అండ్ మనకి సారీ అంతా కూడా అక్కడక్కడ మనకి వచ్చేసరికి ఇలా డిజైన్ అనేది కూడా ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ కలరు టజిల్స్ అయితే వస్తాయి. ప్రైస్ అండి, మన స్పెషల్ ప్రైస్ రివీల్ చేసేద్దామా?
ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం. బయట బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి.
సో
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో సంక్రాంతి సందర్భంగా అనేది మూడు డెబ్బై తొమ్మిది మాత్రమేనండి.
ఓకే అండి, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అవును మేడం.
ఇది నాకు తెలిసి అయితే బయట ఎవరు కూడా ఈ ప్రైస్ అయితే అసలు పెట్టి ఉండరండి. కేవలం కేవలం ఇంత హెవీ షుగర్ స్టోన్ శారీస్ మనకి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో గమనించండి, వీలైనంత తొందరగా తొందరగా, ఎందుకంటే ఆఫరు ఉంది, రీసెలర్స్కి రిటైల్ వాళ్ళకి ఒకటే ప్రైస్ కూడా ఉంటుంది కాబట్టి స్పీడ్గా అయితే మీరైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసి గుంటూరు వాళ్ళ చూడగానే వచ్చేసేయండి, లేదంటే డబ్బులు వేసి పక్కన పెట్టించుకోండి. కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే అండి.
ఇదేంటంటే మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా హెవీ లేజర్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి శారీ మొత్తం చూసుకుంటే ఏంటంటే లేజర్ క్వాలిటీ వచ్చి శారీ మొత్తం కూడా ఇలాగ రిమ్జిమ్ లైన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్, అది కూడా డిజిటల్ డిజైన్.
ఓకే,
మనకి ఇంకో ప్రత్యేకత ఏంటంటే శారీకి సాటిన్ బార్డర్ మేడం.
కంప్లీట్ గా కాంట్రాస్ట్ కలర్ లో మనకి సాటిన్ బార్డర్ అయితే వచ్చిందండి. వెరీ సాఫ్ట్ గా ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ బార్డర్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి వచ్చరికి ఈ సారీకి మీరు గమనిస్తే ఈ ఫ్లోరల్ చాలా అట్రాక్షన్ అయింది. ఎందుకంటే మధ్య మధ్యలో ఈ ఫ్లవర్ బంచెస్ అనేది సారీకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి చాలా బాగా ఇచ్చేసారు. చిన్న చిన్న ఇలా మనకి మొగ్గల్లాగా అండ్ మనకి self colour and really nice అండి. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యంగా మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా చాలా షైనింగ్ గా అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఈ రిమ్జిమ్ లైన్స్ కూడా చెప్పాలంటే ఏంటంటే ఇదిగోండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే, అంటే మనకి ఏంటి పైకి అనేది తెలియట్లేదు అనమాట. అంటే మన సారీ మీద ఏదో ఉన్న అట్రాక్షన్ అండ్ మనకి మెత్తగా అయితే ఉన్నాయి. రియల్లీ నైస్. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి చెరీ రెడ్ అండ్ ఎమరాళ పచ్చకు వచ్చేసరికి వెరీ డార్క్ రాణి పింక్ అండ్ కుంకుమ ఎరుపుకి bottle green and pink colour కి వచ్చేసరికి రామా గ్రీన్, వైన్ కలర్ కి వచ్చేసరికి మనకి సీ బ్లూ, అలానే మనకి మెహందీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి ద్రాక్ష రంగు. ఓవరాల్ గా సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ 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 నైస్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనము శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. పళ్ళు విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కంప్లీట్ గా అంతా కూడా బుటాలాగా డిజైన్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా సూపర్బ్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఐదు వందల దాకా సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇన్స్టాగ్రామ్ అండ్ ఇన్స్టాగ్రామ్ యాప్ ఎంత ఫేమస్ అంత మనకి మెత్తగా అయితే ఉంది. ఇళ్ళ దగ్గర కూడా అంతే అడుగుతారనమాట. రియల్లీ నైస్, కేవలం నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. మనకి ఇది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే అండి.
మనకి ఇది శారీ మొత్తం ఏంటంటే ఇలాగ డిజిటల్ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
అండ్ మనకి వచ్చేసరికి ఇది gap border and three steps అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ప్రతి ఎవ్రీ స్టెప్ లో మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా లీఫీ డిజైన్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కంప్లీట్ గా హెవీ డిజైన్ అయితే ఉంటుంది. అది డిజైన్ కూడా చూద్దాము. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అండ్ మనకి బోర్డర్ అంతా కూడా మొత్తం అంటే స్పెషల్ ఈ థ్రెడ్ వీవింగ్ రావడము విత్ మనకి వచ్చేసరికి కలర్స్ పీకాక్ గ్రీన్ అండ్ మనకి mehndi green and navy blue colour, అలానే మనకి వచ్చేసరికి wine colour and bottle green and black colour అవైలబిలిటీలో ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అండి.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఏంటంటే దీనికి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే
సిక్స్ కలర్ చాటే వస్తుందండి. ఆల్మోస్ట్ ఈ క్వాలిటీ అనేది అందరికీ తెలిసిందే. మనకి బయట మార్కెట్ లో కూడా ఏంటంటే ఐదు వందలు ఐదు వందల ఇరవై అలా అమ్ముతున్నారు మేడం.
okay
అది కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ రేట్ ఇస్తామంటారు.
okay
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
four forty nine only.
only నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలే. చక్కగా ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక త్రీ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ మదురై జార్జెట్ పట్టండి విత్ మనకి సిల్వర్ వీవింగ్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. అలానే రీసెలర్స్ కి మంచి అంటే ఏం చెప్పాలంటే లాభాలు విత్ మనకి డిమాండెడ్ గా అమ్ముకోగలిగినటువంటి కలెక్షన్.
విత్ మనకైతే ఈ సారీ ఈ బార్డర్ అనేది చాలా కొత్త బార్డర్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి వచ్చరికి గ్యాప్ బార్డర్ లో డబల్ బార్డర్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఇలా అంత చిన్న ప్యాటర్న్ విత్ మనకి ఇలా వేవ్స్ అండ్ మనకి వచ్చరికి ఇలా చిన్న కుండ డిజైన్ కూడా వచ్చింది. ట్రెడిషనల్ గా ఉందన్నమాట. అండ్ మనకి ఇచ్చిన ఈ మొగ్గ ప్యాటర్న్ కూడా చాలా హెవీగా ఉంది. అండ్ కలర్స్ కూడా ఈసారి న్యూ కలర్స్ అయితే యాడ్ అయినాయి. ఈ పర్పుల్, ఈ వంకాయ రంగు పర్ఫెక్ట్ అనేది ఇప్పుడు దాకా రాలేదండి. అలానే మనకి వచ్చరికి వెరీ డార్క్ అరిటాకు గ్రీను, అలానే మనకి వచ్చరికి నిండు లెవెండర్ కలరు అండ్ మనకి కృష్ణ బ్లూ కలరు అండ్ రాణి పింక్, అలానే మనకి వచ్చరికి పీకాకు బ్లూ అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఓవరాల్ గా సిల్వర్ ప్యాటర్న్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చరికి హెవీ జార్జెట్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ పళ్ళు ఫుల్ వీవింగ్ తో ఫుల్ జకార్డ్ వస్తుంది అనమాట. రియల్లీ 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 నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. కేవలం కేవలం సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే మధురై జార్జెట్ పట్టు. అండ్ మనం వచ్చరికి శ్రీలక్ష్మి సారీస్ నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే రివీల్ చేశాము. అలానే మనకు వచ్చరికి ఎవరైతే ఇరవై వేలు బిల్ అనేది చేస్తారో వారికి వచ్చేసరికి వెండి కుంకుమ భరణి కూడా ఫ్రీగా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇదైతే గమనించండి. మీరు డ్రెస్సులు తీసుకున్నా, సారీస్ తీసుకున్నా, మీరు ఏ కలెక్షన్ పర్చేస్ చేసినా ఈ గిఫ్ట్ అయితే మాత్రం కామన్ గా ఉంటుందన్నమాట సంక్రాంతి వరకు. అలానే వచ్చి ఒకసారి తీసుకున్నాం, ఒకసారి ఇచ్చాం, ఇంకోసారి తీసుకుంటే మళ్ళీ ఇస్తారండి. ఇది కూడా గమనించండి. సో మరొక కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్ గా చాలా న్యూగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ డిజైన్ అసలు మార్కెట్ లో ఇప్పటి వరకు అసలు రాని డిజైన్. మీరు ఒకసారి అయితే గమనించవచ్చు. మనకి ఒక అంటే చెప్పాలంటే ఒక ఫ్రూట్ హాఫ్ కట్ చేస్తే ఎలా ఉంటుంది, ఫ్రూట్ కలర్ లాగా డిఫరెంట్ గా ఉంది. అలానే మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు బార్డర్ అనేది మంచి బార్డర్ అండి. కాంట్రాస్ట్ లో అంతా కూడా లైన్ బార్డర్ అయితే వచ్చింది. ఈ లైన్ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే మనకి వచ్చేసరికి సారీలో మధ్య మధ్యలో వచ్చిందనమాట. And different different fruity colour లాగా చాలా డిఫరెంట్ గా ఉంది చార్ట్ అయితే మాత్రం. అండ్ మనకి సారీ అండ్ సారీ బార్డర్ ఎంత డిఫరెంట్ గా ఉందో అలానే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఈ సారీకి కంప్లీట్ టోటల్లీ న్యూ ప్యాటర్న్ లాగా ఉంటుంది. విత్ మీరు గమనిస్తే ఈ బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట, జెరీ లైన్స్. అండ్ మనకి మెటీరియల్ కూడా very very smooth and shining అనమాట. ఇదంతా కూడా మనకి ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ లో అయితే వస్తుంది అనమాట. అంటే ఏంటంటే పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. అండ్ వీటిల్లో మనం ఇచ్చే కలర్స్ వచ్చేసరికి గ్రే విత్ మనకి వచ్చేసరికి Rama green colour combination. And next one వచ్చేసరికి అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి అంటే లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి గ్రీ పింక్ కలర్ అనమాట. Peach colour with royal blue colour combination అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్ కి మస్టర్డ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్కిన్ కలర్ కి గ్రీను, అలానే మిలిటరీ ఆర్మీ గ్రీన్ కి పింక్, అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా లైట్ ఆరెంజ్ కలర్ కి పెసర గ్రీన్ కలర్ వచ్చింది. అలానే మనకి సపోటా షేడ్ కి పింక్ కలర్ వచ్చిందండి. ఈ సారీస్ లో పళ్ళు బ్లౌజ్ స్పెషల్ అని చెప్పాం కదా, ఒక్కసారి చూద్దాం. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, అంటే డిఫరెంట్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కంప్లీట్ గా కంప్లీట్ గా సారీకి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ ఇచ్చేసారు. విత్ హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇవే జెరీ లైన్స్ అయితే కంటిన్యూ అయిపోయినాయి. సూపర్ గా అయితే ఉంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలము ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎఫ్ఓర్యూ బ్రాండెడ్లో సిక్స్ థర్టీ పక్కా కటింగ్లో మనకు వచ్చేసరికి అమెజాన్ క్యాటలాగు కేవలం ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బాగా మస్తు మస్తు హల్చల్ చేస్తున్నటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
అవునండి,
అలా పెట్టారా అలా అయిపోతాయి. అసలు ఏ కలర్ ఈ కలర్ నిలబడుద్ది అంటానికి లేదు. అండ్ అమ్ముకోగలుగుతామా లేదా అని అసలు టెన్షనే పడిన అవసరం లేదు. అసలు కలెక్షన్ దొరకడానికే కష్టంగా ఉందన్నమాట. రియల్లీ రియల్లీ సూపర్ బండి. ఇప్పుడు మనకి మార్కెట్లో బాగా నడిపిస్తున్నటువంటి కలెక్షన్ అనమాట. అండ్ ఇవి మన దగ్గర ఉన్నాయా, కస్టమర్లు మన దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అలాంటి కలెక్షన్ మిస్ అవ్వకండి శ్రీలక్ష్మి శారీస్ లో. ఇవి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే అంతా కూడా పండగల టైం కాబట్టి బయట ఎక్కడ కూడా అసలు కలెక్షన్ ఆల్మోస్ట్ ఒక రెండు మూడు సెట్లు ఉన్నాయి, అయిపోయినాయి, మళ్ళీ వస్తాయి అలా చెప్తున్నారండి. శ్రీలక్ష్మి శారీస్ లో ఇవైతే మీకు ఎన్ని సెట్లు కావాలి అన్నా మీకైతే కలెక్షన్ ఇవ్వగలుగుతారు. ప్రెసెంట్ వీరి దగ్గర ఇదైతే నేను స్టాక్ కళ్ళతో చూసాను, ఫుల్ బల్క్ అయితే అవైలబిలిటీలో ఉందండి, మిస్ అవ్వకండి. సో ఇప్పుడు కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. మంచి పింక్ కలర్ కి గంధం కలర్ కాంబినేషన్. అండ్ మనకి బోర్డర్ అంతా కూడా సాటిన్ వస్తుంది, సాటిన్ మీద షుబురి వస్తుంది. అండ్ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా మన అంతా కూడా జెరీ లైన్స్ అయితే ఉంటాయి. పైన వచ్చరికి కడి బార్డర్ ఉంటుంది. సారీ ఓవరాల్ గా లైన్స్ ఉంటాయి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ పట్టు క్రష్ జార్జెట్ వస్తుంది. కుంకుమ కుంకుమ ఎరుపుకి మనకి వచ్చరికి మంచి గడప పసుపు కలరు విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కి లైట్ లెవెండర్ అండి. అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అండ్ నావీ బ్లూ కలర్ కి వచ్చరికి సాటిన్ బ్లూ అండి. విత్ మనకి సంపంగి విత్ పింక్ కలర్ చాలా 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 బాగుందండి. అలానే బ్లాక్ విత్ మనకి గ్రే కలర్, అలానే మనకి వైన్ విత్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్. మనకి సారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి ఈ సాటిన్ బార్డర్ మీద ఉంటుంది. రియల్లీ నైస్. అందరికీ తెలుసు పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. సో సో పళ్ళు బ్లౌజ్ అనేది ఇది మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట. బార్డర్ కలర్ అయితే వస్తుంది. అయితే మీకు బయట అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ అయితే ఉందండి. కొన్ని యాప్స్ లో నేను పర్సనల్లీ చూసానండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా చెప్తున్నారు. అయితే శ్రీలక్ష్మి శారీస్ వారి స్పెషల్ ప్రైస్ ఈ సంక్రాంతి సీజన్ అప్పుడు ఏంటనేది తెలుసుకుందాము.
ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఎయిట్ ఫార్టీ నైన్ ఓన్లీ.
ఇదేంటంటే ఈ ఐటమ్ అనేది బయట అంతా తెలిసిందే, తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై రూపాయలు.
అవును,
అది కూడా ఏంటంటే బల్క్ గా తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఇలా ఎయిట్ కలర్స్ కాకపోయినా ఫోర్ తీసుకున్నా గానీ మనమైతే వీడియోలో ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తామో అదే ప్రైస్ కి అనేది ఇస్తామండి. ఈ సెట్ అని కాదు, ఏ సెట్ లోనైనా సరే సెట్ వైజ్ తీసుకోలేము అనుకుంటే సెట్ లో ఒక ఫోర్ తీసుకోండి. మనమైతే వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్పామో అదే ప్రైస్ కి ఇస్తాం మేడం.
ఓకే అండి, just eight forty nine rupees మాత్రమేనండి. మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, శిల్పకళ కంపెనీ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే,
ఈ ఐటమ్ అనేది మనం ఇలా శిల్పకళలో కొన్ని డిజైన్స్ అనేవి పెట్టాము, కానీ రీసేలర్స్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అందరూ సెట్ వైజ్ తీసుకున్నారు. ఇంకా కొత్త కలెక్షన్ కావాలి అని అడిగారు, అందుకని చెప్పేసి మళ్ళీ సేమ్ బ్రాండ్ లో మనం రీస్టాక్ అనేది చేసాం మేడం.
సో శిల్పకళ మనకి నవ్వు బాగా నడుస్తుందండి. ఎక్కడ చూసినా అసలు ఈ కలెక్షన్ ఇది కూడా మనకు ఇలా బ్రాండ్ ఉంటుంది, బాక్స్ కలెక్షన్.
అండ్ కం అంటే మనకు వచ్చరికి ఈ కంపెనీ వాళ్ళు మాత్రమే ఇవి ఇవి మనకి రెడీ చేస్తారనమాట మేకింగ్ అనేది. అండ్ శారీ అంతా కూడా మనకి కాపర్ స్టైల్లో ఉంటుంది. విత్ మనకి డిజైన్ ఎప్పటికప్పుడు మారిపోతూ నెంబర్ ఆఫ్ డిజైన్స్ మార్కెట్లో రిలీజ్ అవుతున్నాయండి. ఈ సారీ హల్చల్ డిజైన్ వచ్చేసరికి మనకి మ్యాంగో విత్ మనకి ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి హెవీ సుపీరియర్ నెట్టెడ్ క్వాలిటీలో మనకి అంతా కూడా ఇలా మనకి డిజైన్ ఉండి అంతా కూడా సీక్వెన్స్ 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 వర్క్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి చూసారు కదా హ్యాండ్స్ కి అంతా ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. విత్ మనకి బోర్డర్ వరకు కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి కనకాంబరం shade and Lux green colour, అలానే మనకి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి సంపంగి షేడు, అలానే మనకి వచ్చేసరికి పింక్, అలానే మనకి పిస్తా green and lemon yellow and sky blue colour combination అండి. ఓవరాల్ గా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. ఇది కూడా మనము అలా అమ్మేసుకోవచ్చు, అంటే కష్టపడిన అవసరం లేదండి, అలా పెట్టేస్తే చాలు వచ్చి తీసుకెళ్లిపోతారనమాట. ఇంకా మాకు ఈ కలర్ కావాలి, మళ్ళీ వీలైతే సెట్ తెప్పించండి, అయిపోయినాయని మీరు మళ్ళీ మమ్మల్ని అడగాలి, అంత డిమాండెడ్ గా సేల్ చేసుకోవచ్చు. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఈ ఐటమ్ కూడా అందరికీ తెలిసిన ఐటమేనండి.
ఓకే
బయట అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ రేట్ అంటారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. ఓకే
మనం ఇంతకు ముందు ఏంటంటే ఒక నెల క్రితం అనేది ఇలాంటి ఐటమే, కాకపోతే ఈ కంపెనీలో కొంచెం డిజైన్ మారిద్ది తెప్పించి పెట్టామండి.
ఓకే
మనం ఏంటంటే అప్పుడు ఒక ఐదారు సెట్లు తెచ్చాము, కానీ రీసెలర్స్ అందరూ బాగా తీసుకొని ఈ నెల నుంచి కూడా ఏంటంటే నాకు ఈ ఐటమ్ కావాలండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు మేడం.
ఓకే అండి.
అందుకని చెప్పేసి స్పెషల్ గా ఈ ఐటమ్ అనేది తెప్పించాము.
ఓకే
మనకి కంపెనీ ఐటమ్ వస్తుంది. మనకి శారీ కటింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా హెవీగా అనేది ఉంటుంది మేడం.
ఓకే అండి.
బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి ఇంకోటి ఏంటంటే శారీలో డిజైన్ అంతా కూడా ఏంటంటే చూడడానికి ప్రింట్ లాగా ఉంది కదా, పాయిల్ ప్రింట్ ఏమో అనుకుంటారు, కానీ ప్రింట్ కాదు మేడం. మొత్తం కూడా ఏంటంటే మనకి మైకా ప్రింట్ అనేది వస్తుంది.
మైకా డిజైను.
మైకా డిజైన్ వల్ల ఏంటంటే ఎన్ని వాషుల తర్వాత అయినా కానీ మనకి ఆ డిజైన్ అనేది పోయిద్ది అన్న భయం ఉండదు మేడం.
ఓకే
అలాగే బ్లౌజ్ వర్క్ కూడా చూడండి, మనకి చాలా హెవీగా అనేది వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది మేడం హ్యాండ్స్ కూడా, అది కూడా చాలా హెవీగా వస్తుంది.
ఓకే
మనకి సెల్ఫ్ కలర్ వచ్చినా కానీ చాలా డిఫరెంట్ గా అనేది ఉంటదండి.
ఓకే అండి. అండ్ మనకి వచ్చరికి ఇది అభిరామి వారిదండి. అభిరామి వారిది మనకి వచ్చేసరికి హెవీ హెవీ మెటీరియల్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా ఇప్పుడు రోజ్ వుడ్ మనకి మెటీరియల్, రోజ్ వుడ్ మనకి ఆర్నమెంట్స్ ఎంత ఇంపార్టెంటో చాలా మంది ఎంత ట్రెండింగ్ నడుస్తుంది. ఇది కూడా రోజ్ వుడ్ ఫినిషింగ్ విత్ మైకాలో వచ్చిందనమాట. విత్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వర్క్ కూడా అండి బార్డర్ లో ఇలా గోల్డ్ అండ్ మనకి మల్టిపుల్ కలర్ సిల్క్ థ్రెడ్, అలానే మనకి సీక్వెన్స్ చాలా హైగా ఉంది. విత్ మనకి అక్కడక్కడ ఇలా బుట్టా కూడా ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. మంచి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలరు, అలానే మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే స్కై బ్లూ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా కనుక మీరు చూసారంటే మనకి శారీ టజిల్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ టజిల్స్ కూడా చాలా నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి సింగిల్ పోస్టర్ ఉంటుంది, అలానే మనకి వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, కవర్ ప్యాకింగ్ ఉంటుంది, మనకి ఆల్ ఓవర్ మళ్ళీ కాటలాగ్ కలెక్షన్ అనమాట. ఇలా ఉంటుంది. రియల్లీ ఫెంటాస్టిక్ అండి. ఎంతండి మన ప్రైస్?
మనకి ఇది వచ్చేసి బయట అంతా మేడం మనకి ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు. అది కూడా సెట్ మొత్తం తీసుకుంటే ఆ ప్రైస్ అంటారు మేడం.
ఓకే
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఏంటంటే మనం స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
ఓకే అండి, Five double nine rupees మాత్రమే.
ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. మంచి కలెక్షన్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకే
ఎందుకంటే ఏంటంటే మీకు తొందరగా సేల్ అయిపోయే కలెక్షన్, కొత్త డిజైను, మనకి బయట మార్కెట్లో దొరకని డిజైన్ అనేది చూపిస్తున్నాను మేడం.
యా అండి, రియల్లీ నైస్. మన నెక్స్ట్ కలెక్షన్.
అవునండి, ఇది కూడా ఏంటంటే మనకి మధురై పట్టు శారీస్ అండి.
Okay okay
Madurai పట్టులోనే మనం ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి బుటీస్ కానీ బోర్డర్ కానీ ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది, కొత్త డిజైన్ అండి. ఇంకోటి స్పెషల్ కూడా ఉంది చూడండి మేడం, మనకి శారీలో మనకి క్వాలిటీ ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఇంకా హెవీగా ఉంటది.
okay
శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి స్టోన్ వర్క్ అనేది వస్తుందండి.
stone వచ్చింది.
మనకి
సో మనకి వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ వచ్చింది. అండ్ మదురై పట్టు మనకి ఎవరైనా షేర్ చేయాలి మన ఛానల్లో అంటే అది శ్రీలక్ష్మి శారీస్ వాళ్ళే అండి. ఎందుకంటే ప్రతి వీడియోలో ప్రతి వీడియోలో సిల్వర్లో కావచ్చు, గోల్డ్లో కావచ్చు, మనకి వచ్చేసరికి number of number of designs అయితే షేర్ చేశారు. అయితే సంక్రాంతి దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇప్పుడు మాత్రం మదురై పట్టులో ఇంకా కొత్త ఎక్స్క్లూజివ్ అయితే మనకి రిలీజ్ చేశారండి. చూసారంటే మీరు మంచి గోల్డ్ విత్ మనకి బోర్డర్ అంతా కూడా కలావరి, మనకి అంటే బోర్డర్ డిజైన్, ముగ్గు డిజైన్ విత్ ఈ ఫ్లవర్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి. పైన అంతా కూడా మనకి ఈ బుట్టా కూడా సూపర్ ఉంది. అండ్ సారీ మొత్తం ఇలా మనకి గోల్డ్ కుందన్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇప్పటి వరకు ఈ స్టోన్ వర్క్ అనేది అసలు ఎక్కడా రాలేదు. ఇది కంప్లీట్ గా మనకి వచ్చేసరికి వాషబుల్ విత్ మనకి టజిల్స్ కూడా వచ్చేసరికి గోల్డ్ కలర్, సెల్ఫ్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసరికి అంతా కూడా జకాడు స్టోన్ వర్క్ హెవీగా ఉంటుందండి. అండ్ కలర్స్ కూడా సూపర్ గా అయితే ఉన్నాయి. అండ్ మనకి అరిటాకు గ్రీను, అలానే మనకి రాణి pink and Krishna blue colour and మంచి చెర్రీ రెడ్, అలానే మనకి వచ్చేసరికి green colour combination and violet colour combination అనమాట. రియల్లీ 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 అండి మనకి వచ్చేసరికి మెత్తటి మెటీరియల్, అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ ఈ ఆఫర్ గురించి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, ఎవరైతే మన దగ్గర ఈ సంక్రాంతి సేల్లో ఇరవై వేలు బిల్ అనేది చేస్తారో వారికి వచ్చేసరికి వెండి కుంకుమ భరిణి అనేది మీకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఇది కేవలం మీ మీద మా అభిమానం అండి. ఇంకొకటి ఏంటంటే ఇరవై వేలు ఈ పది రోజుల్లో ఎవరు ఎన్నిసార్లు బిల్లు చేసినా, ఇప్పుడు మేము ఒకసారి కొన్నాం, ఇంకోసారి మాకు కలెక్షన్ నీడ్ ఉంది మళ్ళీ ఇస్తారంటే మీరు ఎన్నిసార్లు కొన్నా కూడా మీకు ఇస్తాం, ఆన్లైన్లో కూడా పంపిస్తాము. ఇది గమనించండి. చీరలు, డ్రెస్సులు ఏవైనా తీసుకోవచ్చు. అండ్ క్యాటలాగ్ చూద్దాం ఒకసారి.
మనకి బ్లౌజ్ వచ్చేసి మేడం చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, జకాట్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
చూడండి. ఓకే, పళ్ళులు కూడా బాగుంటాయి.
పళ్ళు కూడా ఏంటంటే మనకి రిచ్ పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత కొత్త డిజైన్ అయినా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్ ఏనండి.
అవునా, రియల్లీ నైస్ అండి. ఇది అది అదిరిపోయింది, ఎండింగ్ అదిరి కొట్టేశారు. సేమ్ ప్రైస్కే స్టోన్ వర్క్ కూడా మీకైతే అందుబాటులోకి తీసుకొచ్చారండి. అండ్ మదురై పట్టులో ఎప్పటికప్పుడు వీరి దగ్గర కొత్త కొత్త డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మనం వీడియో షేర్ చేసినా షేర్ చేయకపోయినా అండ్ మదురై పట్టు కావాలి అనగానే వీరినైతే కాంటాక్ట్ అయిపోండి. Seven double nine rupees and మనకి వచ్చేసరికి స్పెషల్ ప్రైస్. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.